రాయల్ ఈవీ వారి ఎలక్ట్రికల్ వెహికల్స్ మన విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చర్ చేయబడుతున్నాయి. 10 రూపాయలకే 100 కిలోమీటర్లు ప్రయాణించండి. సురక్షితమైన ఎల్ఎఫ్పి బ్యాటరీ పైన 6 సంవత్సరాల వారంటీతో 120 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటకతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఇండియా మొత్తంగా కొత్త బ్రాంచీలు తెరవబడుతున్నాయి. డీలర్షిప్ వివరాల కొరకు ఈ క్రింది నంబర్లను సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు మా వెబ్సైట్ www.theroyalev.comను సందర్శించండి.
విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గోనుగుండ్ల రజని బ్రహ్మేంద్ర కుమార్ స్వగృహ ఆహ్వానం. మేదరమెట్ల విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గోనుగుంట రజని బ్రహ్మేంద్ర కుమార్ స్వగృహానికి గౌరవ ఆహ్వానించగా మొదటిగా విశ్వబ్రాహ్మణ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఎస్ఎం పవిత్ర మురళి విచ్చేసి విశ్వబ్రాహ్మణ వంశధారకుడు కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పండిత గానాల రామ్మూర్తి ఎక్స్-ఎమ్మెల్సీ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనమైన నివాళులర్పించడం జరిగినది. ఈ సందర్భంగా చైర్మన్ పవిత్ర మాట్లాడుతూ ఉమ్మడి మద్రాస్ ఆంధ్ర రాష్ట్రాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన గానాల రామ్మూర్తి ఆశయాలు కనుగొనంగా విశ్వబ్రాహ్మణ అభివృద్ధి సంక్షేమ దిశగా పనిచేస్తామని అన్నారు. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసాచారి పాల్గొని చైర్మన్ దంపతులకు బొకే అందించి ఘనంగా సత్కరించడమైనది. ఈ జిల్లాలో సంఘీయులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై వారికి వినతి పత్రం అందించడమైనది. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గోనుగుంట రజని బ్రహ్మేంద్ర కుమార్ చైర్మన్ దంపతులను ఘనంగా సన్మానించారు. సీనియర్ నాయకులైన State Bank of India retired deputy manager Samanthapudi Subbarao, ఉద్యోగ సంఘ జిల్లా అధ్యక్షులు రావూరి లక్ష్మయ్య, రాష్ట్ర సంఘ కార్యదర్శి పొన్నపల్లి బ్రహ్మానందం చైర్మన్ దంపతులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పొన్నపల్లి బ్రహ్మానందం, జిల్లా కార్యదర్శి ఫణిదపు సుధాకర్, ప్రకాశం జిల్లా ఉద్యోగ సంఘ అధ్యక్షులు రావూరి లక్ష్మయ్య, అద్దంకి సంఘ కార్యదర్శి ఏలూరి వీరబ్రహ్మాచారి, జిల్లా నాయకులు అప్పికట్ల శేషు, రాధ మరియు సంఘ పెద్దలు నాయకులు పాల్గొన్నారు. అనంతరం అల్పాహార విందు ఏర్పాటు చేయడమైనది.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు పండిత గానాల రామ్మూర్తి గారి జన్మదిన వేడుకలకు ఇక్కడికి మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించిన మా ఆంధ్రప్రదేశ్ స్టేట్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్కి మేము ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గానాల రామ్మూర్తి గారు మా విశ్వబ్రాహ్మణ కులానికి చెందినవారు. ఆయన మన విశ్వబ్రాహ్మణ జాతికి ఎన్నో సేవలు అందించారు. నిజానికి ఆయన స్వాతంత్రం రాకముందు నుంచే మద్రాస్ ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్సీగానే కాకుండా ఆయన విప్పుగా, పార్టీ విప్పుగా కూడా పనిచేయడం జరిగింది. ఇంకా ఆయన విశ్వబ్రాహ్మణ జాతికి ఎన్నో ఎన్నో సేవలు అందించారు. మేము ఇప్పుడు నూతనంగా చైర్పర్సన్గా ఎన్నికైనందుకు వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మన విశ్వబ్రాహ్మణ జాతి అభివృద్ధికి మేము ప్రభుత్వం వారి వద్దకు తీసుకెళ్లి ఉన్నతమైన పదవుల్లో కానీ అవకాశాలు కానీ కల్పించాలనేసి ప్రభుత్వం వారికి తెలియజేస్తామని ఈ సందర్భంగా మీ అందరికి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అండి. ఈ కార్యక్రమం ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఒకసారి మేము అందరం చప్పట్లు అభినందనలు తెలియజేస్తున్నారు. వారి ఆశయానికి అండగా తోడుగా మా జిల్లా సంఘం మేము ఉంటామని సభాముఖంగా తెలియపరుస్తూ, మనందరం ఐక్యతతో గానాల రామ్మూర్తి గారిని స్ఫూర్తితో ఈ జాతిని తీసుకెళ్లే బాధ్యత మనందరి మీద ఉందని మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఇక్కడికి ఇచ్చేసినందుకు వారిని మర్యాదపూర్వకంగా ఒక చిరు సత్కారాన్ని స్వీకరించాలని కోరుతూ ఉన్నాను.